మనం ప్రళయమైనా కానీ దానికి వెళ్ళాలనే తలంపుతో ఉండాలి. సిఐటి అంటే నిక్కచ్చిగా ఉంటారు. ప్రతి మనిషి కూడాను ఖచ్చితంగా ఉండాలి, నిజం మాట్లాడాలి, అబద్ధాలు మాట్లాడకూడదు.
ఇవ్వలేదా? ఏ నంబర్ ఇచ్చానుగా. పోయిన నెల అడిగారు, ఇప్పుడు నెల అయింది.
ఈ పరిస్థితుల్లో మా రాష్ట్ర కార్యదర్శి గారు అయితే ఆ ధర్నా రోజు వాళ్ళ అమ్మ ఐసీలో ఉన్నప్పుడు తను పోలీస్ స్టేషన్లో మొహం కూడా కడుక్కోకుండా ఉంటే పోలీసులు బతిమలాడారంట, అమ్మ నువ్వు మొహం కడుక్కోమ్మా, నీకేదన్నా అయితే రాష్ట్రం బగ్గుమంటది అని చెప్పేసి.
వచ్చినాయి. నేను.
ఆ పరిస్థితుల్లో కూడా ఆవిడ మొహం కూడా కడుక్కోలేదంట. ఏది ముందు రోజు రోజు మీటింగ్ అని చెప్పేసి పిలిచేసి అంతే అరెస్ట్ చేశారు. తీసుకెళ్ళి ఎక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టారో కూడా సమాచారం కూడా లేదు. రెండో రోజు సాయంత్రం వరకు, రెండో రోజు సాయంత్రం అక్కడ అయిపోయిన తర్వాత ఆమె ఫోన్లో మాట్లాడితేనే మేము ఎక్కడి నుంచి లెగుతాం అంటున్నారు. మళ్ళీ ధర్నా రోజు కూడాను వాళ్ళు పోలీసులు ఎట్టాగే కూర్చున్నారు కదా, తాడేపల్లి వాళ్ళు కూర్చొని ఉండారు, పోలీసులు అక్కడే ఉండారు, ఏడింటి దాకా అంతే ఉండారు. రేపు పొద్దున్న మేము వచ్చి మళ్ళీ జాయిన్ అవుతామయ్యా, మరి పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటామని చెప్పేసి అని అన్నారు. పొద్దున్నే వచ్చేసి ఎన్ఆర్ఐ దగ్గర కలిశారు. అంటే రావాలనే సంకల్పం మనకు ఉండాలి. ఎవరిని హౌస్ అరెస్ట్ చేయలేదు, ఎవరికి నిర్బంధాలు లేవు. మా ఇంటి ముందు నుంచున్నారు, వీళ్ళ ఇంటి ముందు నుంచున్నారు పోలీసులు. తనకి వచ్చారు. మా ముగ్గురికి తప్పితే ఎవరికి ఇబ్బంది లేదు.
మాకు కూడా వచ్చారు.